అండి అందరికీ నమస్కారం. ఈరోజు రెండవ సోమవారం. కార్తీక మాసంలో ఏకాదశి కలిసి వచ్చిన ఈ రెండవ సోమవారం చాలా విశిష్టమైన రోజు అనమాట. దేవతలు సంచరిస్తూ ఉంటారంట. ఎంతో పవిత్రమైన ఈరోజు అందరూ దేవుడిని దర్శనం చేసుకోండి, శివాలయంకి వెళ్ళండి కుదిరితే. నేనైతే ఇంట్లో పూజ చేసుకొని మెల్లగా నడుచుకుంటూ శివాలయానికి అయితే వెళ్తున్నాను అనమాట. తెల్లవారుజామున ఇది చాలా చీకటిగా ఉంది. అయినా కానీ ఈ నెల మొత్తం కొంచెం భయం ఉండదు అనమాట. ఎందుకంటే గుడికి వెళ్ళే భక్తులు చాలామంది ఉంటారు కాబట్టి మనకు భయం అనేది ఏముండదు. మెల్లగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. నేనైతే గుడికి అయితే చేరుకున్న తర్వాత ప్రదక్షిణలు పూర్తి చేసుకొని నేనైతే దీపారాధన చేసుకోబోతున్నాను అనమాట. ఇక్కడ కూడా ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపారాధన దీపాలు వెలిగించుకుంటూ ఉంటారు అందరూ. నేను కూడా వెలిగించుకొని గుళ్ళోకి వచ్చి స్వామివారిని కూడా దర్శనం చేసుకున్నాను అనమాట. ఈ హారతులన్నీ స్వామివారి దగ్గర ఇచ్చిన హారతులు. భక్తులు ఎవరైనా లేటుగా వచ్చినా వాళ్ళకి కనిపించకపోయినా ఇక్కడ పెడతారనమాట. ఇక్కడికి వచ్చి అందరూ హారతి తీసుకుంటూ ఉంటారు.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర.
చూసారు, ఈరోజైతే ఈ సోమవారం కాబట్టి చాలామంది భక్తులు వచ్చారు. రోజు మీద నాలుగు సోమవారాలు శివాలయం అయితే నిండిపోతుంది అనమాట. ఖాళీ అయితే ఉండదు. ఇప్పుడే కొంచెం తెల్లవారుతూ ఉంది. నేను దర్శనం చేసుకుని బయటికి వచ్చిన తర్వాత చూడండి కొంచెం తెల్లవారింది, చీకటి మొత్తం పోయి five forty five forty five అలా అవుతుంది అనమాట టైం. చూడండి, ఇప్పటికీ భక్తులు వస్తూనే ఉంటారన్నమాట. మనం శివాలయంకి వెళ్తే ఈ ఊది మాత్రం మర్చిపోకూడదు కదా. చూడండి, ఇవాళ ఇలా వెలిగించిన తర్వాత నేను కూడా ఇక పక్కనే ఉన్న నవగ్రహాలు, నాగదేవత విగ్రహాలు, బిల్వవృక్షం, వేప చెట్టు, రావి చెట్టు, అలాగే ఉసిరి చెట్టుకి దర్శనం చేసుకుందాం రండి. కార్తీక మాసంలో ఉసిరి దీపాలు, పిండి దీపాలు, నారికేళ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. చాలా మంచిది. ఇంకా ఇదండి ఇవాళ వీడియో. ఇప్పుడైతే సమయం మార్నింగ్ సిక్స్ అవుతుందన్నమాట. నేను పిల్లలకి బాక్సులు ప్రిపేర్ చేయాలి కాబట్టి లంచ్ బాక్సులు ఇంటికైతే స్టార్ట్ అయిపోయాను. ఇప్పటికీ భక్తులు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారనమాట. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.